కార్యకర్త సాధనం ధ్యేయ పూర్తికంకితం, తనకు తానే దీపమై మాతృభూమి కర్పితం. కార్యకర్త సాధనం ధ్యేయ పూర్తికంకితం, నరనాదేశపు పూర్వజులే ప్రేరణ, నలువైపుల సంఘ కార్య విస్తరణే సాధన, అహంకారరహితమైన ఆత్మార్పణ జీవనం, అహంకారరహితమైన ఆత్మార్పణ జీవనం, నిర్మమత్వ భావన మనదీశ్వరీయ కార్యము. కార్యకర్త సాధనం ధ్యేయ పూర్తికంకితం, కార్యకర్త సాధనం ధ్యేయ పూర్తికంకితం. హిందూ రాష్ట్ర సిద్ధాంతం సత్యం సనాతనం, కఠినమైన లక్ష్యం ఇది విజయం సునిశ్చయం, సరళమైన సహజమైన సంఘశాఖ మన బలం, సరళమైన సహజమైన సంఘశాఖ మన బలం, స్థిరచిత్తంతో నిరతం పనిచేస్తేనే ఫలితం. కార్యకర్త సాధనం ధ్యేయ పూర్తికంకితం, కార్యకర్త సాధనం ధ్యేయ పూర్తికంకితం. ప్రలోభాలు భయాలకు విచలితులం కావద్దు, ప్రతిబద్ధత విశ్వాసం జార విడుచుకోవద్దు, మధురమైన మాటలతో ఆదర్శపు చేతలతో, మధురమైన మాటలతో ఆదర్శపు చేతలతో, వ్యక్తి వ్యక్తి నిర్మాణం సంఘటనకు మూల బలం. కార్యకర్త సాధనం ధ్యేయ పూర్తికంకితం, కార్యకర్త సాధనం ధ్యేయ పూర్తికంకితం, తనకు తానే దీపమై మాతృభూమి కర్పితం. కార్యకర్త సాధనం ధ్యేయ పూర్తికంకితం, కార్యకర్త సాధనం ధ్యేయ పూర్తికంకితం.
అణిగిని స్కంద 1 2 3 4. అణిగిని సామూహిక సంస్థ ప్రయోగే शुरू।
ಅನಗಿನಿ ಭುಜ ದಂಡ 1 2 3 6 ಆರಂಭ.
సావధాన్ దక్ష విస్తర.
కూడా నేర్పించి ఆరోగ్యమైనటువంటి మనస్సు, శరీరము, బుద్ధి, ఆలోచనలు అలవాటయ్యేటట్లు ఈ యొక్క కార్యక్రమం ద్వారా ప్రశిక్షణ ఇవ్వడం జరుగుతుంది.
అనికినే దక్ష దండ వ్యాయామ సిద్ధ విభాగశ 1 2 తలదండ విభాగశ 1 2 ఆరంభ. సమస్థితి విభాగశ 1 2 ఉత్కటాసన. స్థితి. త్రికోణాసన. స్థితి. స్థితి. వీరభద్రాసన. స్థితి. స్థితి. ప్రసారిత పాదోత్తానాసన.
స్థితి. ఆరంభ విభాక్ష 1 2 గణ దక్ష. దండ వ్యాయామ సిద్ధ విభాక్ష 1 2 భుజదండ విభాక్ష 1 2 ఆరంభ.
అందరూ కలిసి చేసేటువంటి ప్రక్రియ.
సావధాన్ అణికిని దక్ష. దండ వ్యాయామ సిద్ధ విభాగశః 1 2 దండ వ్యాయామ కురు. తಳదండ విభాగశః 1 2 వ్యాయామ యోగ్ కురు. ఉపవిశ.
శిరవేషధార విభాగశః 1 2 3 4.
మన నగరంలో మరియు గ్రామీణ ఖండలో ఇతర పట్టణాలు, గ్రామాల నుండి ఈ వర్గ నిర్వహణకు పెద్ద ఎత్తున వస్తు రూపేణా, ధన రూపేణా సహకరించినటువంటి అందరికీ కూడా పేరు పేరున రాష్ట్రీయ స్వయం సేవక సంఘ మదనపల్లి నగరం గ్రామీణ ఖండ శాఖ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ సార్వజనిక ఉత్సవానికి విచ్చేసి 20 రోజుల పాటు తాము పొందిన శిక్షణను ప్రదర్శించిన శిక్షార్థుల ప్రదర్శన చూసి ప్రోత్సాహాన్ని కలిగించడానికి విచ్చేసినటువంటి మీ అందరికీ మరియు చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరికీ కూడా రాష్ట్రీయ స్వయం సేవక సంఘ మదనపల్లి నగర మరియు గ్రామీణ శాఖ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. హిందూ బంధువులను అనేక నగరాల నుంచి, గ్రామాల నుంచి రాకపోకలకు, రవాణాకు సహాయం బస్సుల ద్వారా అందించినటువంటి వివిధ పాఠశాల యాజమాన్యములకు రాష్ట్రీయ స్వయం సేవక సంఘ మదనపల్లి నగరం గ్రామీణ ఖండ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం. దేహమనే ప్రమిదలో దీపం వెలిగించుదాం. జీవితాన్ని కొంతైనా దేశానికి పంచుదాం. ఇవ్వడమేలే మన జాతి లక్షణం, ఫలములిచ్చుటే గాని కోరదు ఫలితం. ఎన్ని యుగాలైన గాని మారనిది గుణం, ఎన్ని యుగాలైన గాని మారనిది గుణం. ఎంతైనా మనమంతా తీర్చాలి రుణం. ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగయే హిందుత్వం. దేశమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం. కాలికి గాయం అయితే కంట నీరు రాలదా, కలబోసిన మనసులన్నీ కష్టం కరిగించవా.
కలసి బ్రతకడం మన ధర్మం మర్మం, హరివిల్లుకు పురుడోసిన పుడమీ పూలవనం. వేషభాష భూషణాలు వేరు వేరు పంథాలు, వేషభాష భూషణాలు వేరు వేరు పంథాలు, మన జనని భరతమాత మందిరాన తోరణాలు. ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగయే హిందుత్వం. లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం.
Hello sir.
ఉడతకున్న భక్తి అంటే ఉన్నదంత ఇవ్వడం, తనదేది కాదంటూ సర్వం అర్పించడం. సమర్పణములే మన జీవిత సూత్రం, సమిధలైతేనే వ్యాపించు సుగంధం. మానవ కళ్యాణముకై మునుల వోలె బతుకుదాం, మానవ కళ్యాణముకై మునుల వోలె బతుకుదాం. ఆజీవన పర్యంతం అమ్మను పూజించుదాం. ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగయే హిందుత్వం. లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే హిందుత్వం.
పరం సాధనన్నామ వీరవ్రతం తదంతఃపురత్వక్షయా ధ్యేయనిష్ఠా హృదంతః ప్రజాకర్తు తీవ్రానిశం విజేత్రీ చ న సంహతా కార్యశక్తిర్ విధాయాస్య ధర్మస్య సంరక్షణం పరం వైభవన్నేతు మే తత్స్వరాష్ట్రం సమర్థా భవత్వాశిషా తే భృశం. భారత్ మాతా కీ జై.
భారత్ మాతాకి జై.
సంఘ వీక్ష వామకృత ఆశ్రమ వత్స కార్యక్రమానికి విచ్చేసిన.